Hello guys, Prabhas ఫ్యాన్సే కాదు యావత్ సినీ లవర్స్ అందరూ ఎంతగానో ఎదురు చూసిన salaar movie వచ్చేసింది. సో నేను కూడా టికెట్ తీసుకున్నా. మొత్తానికి నాకు అతి కష్టం మీద ఒక టికెట్ దొరికింది. సో salaar చూద్దామని చెప్పి వెళ్తున్నా. పిచ్చ క్రౌడ్ ఉంది. ఒక్కసారి prabhas fans అసలు ఎలా ఉన్నారో ఒకసారి చూడండి. ఒక్క థియేటర్ దగ్గర ఇలా ఉంటే టోటల్ ఇండియాలో అన్ని థియేటర్ దగ్గర ఏ విధంగా ఉన్నారో మీ ఊహకే వదిలేస్తున్నా. మామూలు లేదు అసలు, fans vibration excellent. Yeah guys, finally movie చూసేసిన. ఆ మూవీ చూసి ఇంటికి వచ్చేసిన. అస్సలు మైండ్లోకి వెళ్ళి పోవట్లేదు, మామూలు లేదు అసలు movie. So Salaar director Prashanth Neel గారికి అస్సలు సూపర్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కేజీఎఫ్ కాదు దానికి మించి ఉంటుంది మూవీ మాత్రం, చాలా బాగుంటుంది. వారి యొక్క స్టోరీ కానీ నరేషన్, సో స్క్రీన్ ప్లే కానీ ఎక్సలెంట్ అసలు. అండ్ భువన్ గౌడ సినిమాటో సినిమాటోగ్రఫీ అసలు నాకు చాలా ఇష్టం. ఏ సినిమాకి వెళ్ళినా సినిమాటోగ్రఫీ బాగా చూస్తుంటాను. అంటే ఫ్రేమ్స్ ఎట్లా ఉన్నాయి, ఎట్లా సెట్ చేసారు, ఆ లైటింగ్ అని, అసలు కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అసలు సినిమాటోగ్రఫీ. ఇక మ్యూజిక్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఉన్నాయి మూడు సాంగ్సే కానీ బట్ సెకండ్ హాఫ్లో వచ్చే ఎలివేషన్ సాంగ్ ఒకటి ఉంటుంది, చిన్న పిల్లలతో పాడిస్తారు, అసలు ఎక్సలెంట్ ఉంటుంది. సూపర్. ravi basrur గారు ఎక్సలెంట్ మ్యూజిక్ అందించారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా హైలైట్ ఉంది. ఇంకా కొంచెం సెకండ్ హాఫ్లో ఇంకా కొంచెం బజ్ వచ్చింటే బాగుండే. సో ఓవరాల్గా మంచిగా ఉంది, చాలా బాగుంది. అండ్ ఆల్మోస్ట్ అందరు ఆర్టిస్టులు అందరూ వారికి తగ్గట్టు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎస్పెషల్లీ మన darling prabhas అస్సలు వన్ మ్యాన్ షో అనుకోవాలి. అండ్ పృథ్వీరాజ్ సుకుమారన్ గారు, ఆయనకి తగ్గట్టు ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎక్సలెంట్. యాక్చువల్ నేను సినిమా చూడడానికి కారణం కూడా అంటే prabhas ఫ్యాన్ ఒకటి, బట్ ఫ్రెండ్షిప్ మూవీ అనేసరికి నాకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం. సో ఒక ఫ్రెండ్ కోసం ఒక ఫ్రెండ్ ఏం చేస్తాడు, ఎంతకైనా తెగిస్తాడు అనేది సినిమాలో ఊహించిండు. సినిమా మాత్రం మామూలు ఉండదు అసలు. ఓవరాల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నాకు prabhas ఎక్కడ కనిపించినా మొత్తం ఇట్లా ఎక్సలెంట్ ఉంది మూవీ. సో చూడని వాళ్ళు తొందరగా చూసేయండి. ఇంకోటి ఒకటి ఏంటంటే ఈ సినిమా థియేటర్లో చూస్తేనే ఆ కిక్కే మస్తు ఉంటుంది, మామూలు లేదు అసలు సినిమా. సో ఓవరాల్గా so Salaar part one excellent movie, don't miss it. Bye. Jai Prabhas.